ఏ హాయ్ గాయ్స్, మనకైతే ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ మనం సమాధానం చెప్తాము. అన్న, మీరు కామెంట్ చేశారు ఏమని, 2 లక్షల రూపాయలు ఏజెంట్ మనకు వీసా కోసం అడుగుతున్నారన్న, కార్ పార్కింగ్ వీసా 1200 రూపాయలు శాలరీ అని చెప్తున్నారు. అన్న, మీరు ఒక చిన్న లెక్క వేసుకోండి మీరే. 2 లక్షల రూపాయలు పెట్టి మీరు వీసా తీసుకున్నప్పుడు మీకు మంచి శాలరీ ఉండాలి. 1200 శాలరీ అంటే ఎంత? 28,000. ఇక్కడ ఇండియా డబ్బులు లెక్కేస్తే మీరు 28,500 ఎంత అవుతుంది అంతే, ఎంతకంటే ఎక్కువ రాదు. మీకు ఫుడ్కి కనీసం అన్నా కూడా 8,000 నుంచి 10,000 లోపల అయిపోతుంది ఫుడ్కి, ఫోన్ రీఛార్జ్కి ఒక నెలకి. మీకు మిగిలేదంతా 20,000 రూపాయలు మాత్రమే మీకు మిగులుతుంది. ఆ 20,000 ఇంటూ 10 నెలలు లెక్కేస్తే మీకు 2 లక్షల రూపాయలు అవుతుంది. అంటే మీరు 10 నెలలు మీరు కట్టిన వీసా డబ్బుల కోసమే మీరు కష్టపడాలి. ఆ తర్వాత మీరు కష్టపడేది 14 నెలలు. 14 నెలలకి మీకు ఎంత వస్తుంది? 2.5 లక్ష లేదా 2,60,000 కన్నా ఎక్కువ రాదు మీకు. ఆ మధ్యలో ఏవో ఖర్చులు గీచులు ఏమైనా పోయినా కూడా ఆ 2.5 లక్ష కోసము మీరు 2 సంవత్సరాలు ఇండియా నుంచి పెళ్ళాం బిడ్డలు వదిలేసి వచ్చి ఇక్కడ కష్టపడేదానికన్నా ఏదన్నా మంచి జాబ్స్ వెతకండి. లేట్ అయినా పర్లేదు, తొందరగా వచ్చేసి లక్షలు పెట్టేసి అంటే తమాష కాదన్న. నాకు తెలిసినంత వరకు అలాంటి వీసాలన్నీ ఫ్రీ దొరుకుతాయి తక్కువ. మహా అంటే 50,000 కన్నా తక్కువ, 50,000 కన్నా ఎక్కువ తీసుకోరు ఏజెంట్లు. మిమ్మల్ని ఏజెంట్ ఎవరు 1200 శాలరీ అంటే ఏందన్నా మీరే లెక్కేయండి. అంత తక్కువ శాలరీకి 28,000 మీకు మిగిలేది 20,000. ఆ 20,000 కోసం మీరు అన్ని పని చేస్తారా? దాదాపు దాంట్లో ఎంత మిగులుతుంది మీకు? ఆహా, మహా అంటే 2.5 లక్షలు మిగులుతుంది. మీ వీసా, మీరు పెట్టే వీసా డబ్బులే సంపాదించడానికి మీకు ఒక సంవత్సరం పడిపోతుంది. కొద్దిగా ఆలోచించి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు 1, 2, 3 సార్లు ఆలోచించి శాలరీలు అన్నీ చూసుకొని రండి బ్రో, సరేనా?